ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయి, మరలా ఆయన గెలిచే అవకాశం ఉందా లేదా, ప్రస్తుతం అంతా మాట్లాడడానికి నందిగామ ప్రజలు ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నందిగామకి సంబంధించి పనులు చాలా బాగున్నాయి. ఇంతకుముందు ప్రభుత్వాల కంటే ఇప్పుడు చాలా బాగున్నాయి. మళ్ళీ ఆయనకి మా ఎమ్మెల్యే గారికి మొండితోక జగన్మోహన్ రావు గారికి ఈ యొక్క సీట్ ఇవ్వడం వల్ల మేము చాలా సంతోషిస్తున్నాం.
ఇప్పుడు వరకు ఆయన చేసిన అభివృద్ధి ఎట్లా ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. ఇంత ఇంతకు ముందు ఎవరు కూడా చేయలేనటువంటి పనులు కూడా మన సీఎం గారి జగన్మోహన్ రావు జ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మా యొక్క నందిగామ నియోజకవర్గ యొక్క ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారు చాలా ధీటుగా చేస్తున్నారు పనులన్నీ కూడా.
అంటే ఆయన ప్రజల నుండి విధానం ఎలా ఉంటుంది, అదేవిధంగా గడప గడప కార్యక్రమంలో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఆయన ఏ విధంగా అసలు ప్రజల నుంచి ఆదరణ పొంది
ప్రతి ఒక్కరితో కూడా ప్రేమపూర్వకంగా ఉండడం, వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకోవడం, అలాగే వారి యొక్క పర్సనల్ విషయాల్లో కూడా చాలా త్వరగా రెస్పాండ్ అయిపోయి ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కార దిశగా మాటలు కానీ, ఆ యొక్క ఇంటరాక్ట్ అవ్వడం కానీ, ఆ అధికారులతో మంచిగా చెప్పడం కానీ, వెంటనే రియాక్ట్ అయ్యి పనులు చేయించడం కానీ చాలా బాగుంది,
ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారి యొక్క సారథ్యంలో కూడా ఎలా ఉంది అభివృద్ధి?
చాలా బాగుంది సార్. అరుణ్ గారి వల్లే మేము ఇవాళ ysrcp యొక్క శ్రేణులు కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నాం. ఆయన యొక్క ప్రోత్సాహం వల్లనే మేము ఈ ఇవాళ రోజున చాలా పనులు కూడా చేయగలుగుతున్నాం. అలాగే చాలా మందిని మోటివేట్ చేయగలుగుతున్నాం.
సరే, మొండితోక జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడం పట్ల అంటే ముఖ్యమంత్రి గారికి ఈయన పట్ల ఉన్న నమ్మకం అంటారా, ఖచ్చితంగా గెలుస్తారనేది ఏమంటారు?
ఖచ్చితంగా గెలుస్తారు సార్, ఖచ్చితంగా గెలుస్తారు కాబట్టి ఇచ్చారు. అలాగే మొండితోక జగన్మోహన్ రావు గారిని నమ్మారు, ఆ ప్రజల్లోకి వెళ్తున్నారన్న విషయం జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారికి కూడా అర్థమైంది. అందుకనే వాళ్ళని ఇష్టపడి ఇవ్వటం జరిగింది. ఎలాంటి ఇది లేకుండా మళ్ళీ ఎమ్మెల్యే గారే గెలుస్తారు.
ఎమ్మెల్యే గారు అంటే డాక్టర్, అటువంటి డాక్టర్ గారు ప్రజలకి సేవ చేశారు, ఎమ్మెల్యేగా కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసిన భావిస్తారు.
అవునండి, డాక్టర్ గారు కాబట్టి జనాల్లో ఇంటరాక్ట్ అయిపోయి ఇంకా వాళ్ళ యొక్క సమస్యలు ఇంకా దగ్గరగా ప్రేమగా తెలుసుకోవడం జరుగుతుంది. దానివల్ల దానివల్ల ఏమవుతుందంటే దానివల్ల ఏమవుతుందంటే ఇంకా దగ్గర సంబంధం అంటే కొన్ని పనులు ఉంటాయి, డాక్టర్గా ఉన్నప్పుడు చేయలేని పనులు కొన్ని ఉంటాయి. కానీ ఆయనే ఎమ్మెల్యే, ఆయనే డాక్టర్ అయి ఉండటం వల్ల కొన్ని సమస్యలను ఆయనే పరిష్కరించుకోవడం, ఆయనే కొంతమంది అధికారులకి సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది సార్.
సంబంధించి తంగిరాల సౌమ్య గారు ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీ కూడా మద్దతు పలికే అవకాశం ఉంది. ఏం చెప్తారు మరి, వాళ్ళ కూటమిగా కలిసి వస్తున్నారు కదా, మరి ఇక్కడ ఒంటరిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది?
జనసేన టీడీపీ కాదు సార్, ఇంకెన్ని కూటములు కలిసి వచ్చినా ఇక్కడ గెలిచేది మాత్రం మొండితోక జగన్మోహన్ రావు గారు మాత్రమే.
ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకంటే ఆయన యొక్క చేసిన పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్క గడపని టచ్ చేశారు. అలాగే ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఎంతో బాధ్యతగా వారి యొక్క సమస్యలను తెలుసుకొని ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క హృదయాల్లో నిలిచిపోయేటువంటి పనులు చాలా చేశారు సార్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.